BRS party రాష్ట్ర నాయకులు కుంభం కృష్ణారెడ్డి గురువారం మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సమక్షంలో congress పార్టీలో చేరారు. ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి కుంభం కృష్ణారెడ్డికి congress పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం రాజగోపాల్ రెడ్డి మాట్లాడారు.
బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు కుంభం కృష్ణారెడ్డి గురువారం మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సమక్షంలో congress పార్టీలో చేరారు. ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి కుంభం కృష్ణారెడ్డికి congress పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కొరకు కృషి చేయాలని కోరారు. కుంభం కృష్ణారెడ్డి మాట్లాడుతూ congress పార్టీ తన మాతృ సంస్థ అని, గతంలో congress పార్టీలో కిసాన్ సెల్ ఉపాధ్యక్షులుగా అనేక సేవలు కొనసాగించానని తెలిపారు. తనకు congress పార్టీలోనే పేరు ప్రఖ్యాతలు వచ్చాయని తెలిపారు. మళ్లీ తిరిగి congress పార్టీలోకి రావడం సంతోషంగా ఉందని, కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కొరకు కృషి చేస్తానని తెలిపారు. అనంతరం కుంభం కృష్ణారెడ్డి congress పార్టీ భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిలను శాలువాతో సత్కరించి పుష్పగుచ్చం అందజేసి ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ జిల్లా అధ్యక్షులు శంకర్ నాయక్, నాంపల్లి మండల పార్టీ అధ్యక్షులు కత్తి రవీందర్ రెడ్డి, జెడ్పీటీసీ ఎలుగోటి వెంకటేశ్వర్ రెడ్డి, మాజీ ఎంపీపీ పూల వెంకటయ్య, congress పార్టీ జిల్లా నాయకులు Eredla Raghupathi Reddy, Nampally vice M P P Panaganti Rajani Venkanna, Congress party senior నాయకులు పెద్దిరెడ్డి సంజీవారెడ్డి రాజు, congress పార్టీ జిల్లా నాయకులు గజ్జల శివారెడ్డి, congress పార్టీ జిల్లా నాయకులు శీలం జగన్మోహన్ రెడ్డి, congress పార్టీ యువ నాయకులు టీపీ గౌరారం మాజీ ఉప sarpanch Mummadi Krishna Reddy, mother education foundation chairman Sandhya Reddy, Congress party నాయకులు పున్న కైలాష్ నేత, అడ్వకేట్ కోరే కిషన్, ఈద శేఖర్, కోరే శివ, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు సైదులు తదితరులు congress నాయకులు పాల్గొన్నారు.
Okay sir. Okay sir. Okay sir. కొంచెం వెనకకు జరగనా? Okay sir. Ravinder Reddy అన్న ఇటు చూడు.
Okay, right right. ఏ తమ్ముడు, ఏ ఫోటో మేరా బేజాओ.
సార్ వెంబడే ఉంటాం, గట్టిగా పనిచేస్తాం.
ఏమో అధికారం వస్తే అన్న ఒకసారి ఎంత ఇంకా అన్న సార్ ఒకసారి ఇక్కడ చూడండి సార్. అన్న రవీంద్ర అన్న ఇటు చూడు.